టాలీవుడ్లో పూరి అంటేనే ఒక బ్రాండ్. తనకంటూ ఓ ప్రత్యేకతను తెచ్చుకున్నాడు. ఈ మధ్యకాలంలో పూరి జగన్నాథ్ చాలా వెనుకబడిపోయారు. చాలా కాలం నుండి ఫ్లాపులు పలకరించడంతో బాగా డిసప్పాయింట్ అయిన పూరి తన వారసుడితో మెహబూబాను తెరకెక్కించాడు. డిఫరెంట్ లవ్ స్టోరీతో దుమ్ము లేపుతున్నాడు. అంతేకాకుండా మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వడం, వల్గారికి అవకాశం లేకుండా ఈ సినిమాను అద్భుతంగా తెరకెక్కించాడు. ఈ సినిమాలో ఆకాష్ పూరి, నేహా శెట్టి హీరో హీరోయిన్లుగా నటించి లవ్ సీన్లను కళ్ళతోనే మాట్లాడించాడట. అంతేకాకుండా విజువల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇంటర్వెల్ బ్యాన్ అదరగొట్టాడు. పూరి తన మార్కేంటో మళ్ళీ చూయించాడు. అంతేకాకుండా ఈ సినిమాకు స్టోరీ, డైరెక్షన్, ప్రొడ్యూస్ ఈ మూడు మేనేజ్ చేయడం అంటే మాటలు కాదు. ఇవి చేస్తూ మెహబూబా సినిమాను ఇంత అద్భుతంగా తెరకెక్కించాడు. అంతేకాకుండా ఆకాష్ పూరి, నేహా శెట్టి అద్భుతంగా నటించారు. ఇప్పటికే థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. పూరి అంటే ఇది అని తన మార్క్ను మళ్ళీ చూపించాడు. సినిమాపై తనకున్న పట్టును మెహబూబాతో మళ్ళీ చూపించాడు. మళ్ళీ మళ్ళీ చూసేలా ఈ సినిమా ఉందని పబ్లిక్ టాక్. థియేటర్ల దగ్గర కోలాహలం చూస్తేనే అర్థమవుతుంది ఈ సినిమా ఎంత అద్భుతంగా ఉందో అని. ఆకాష్ పూరి అయితే తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ సినిమాకు సంగీతం సందీప్ చహోతా అద్భుతమైన సంగీతాన్ని అందించాడు. ఈ సినిమాతో మాస్ క్లాస్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాడు. ఈ సినిమాలో సాంగ్స్ సూపర్గా ఉన్నాయి. ఈ సినిమాపై హీరో ప్రభాస్ ప్రశంసలు కురిపించాడు. పూరి తన మార్కును చూపించాడని, అలాగే ఆకాష్ పూరి పెద్ద హీరో అవుతాడని ప్రభాస్ తెలిపాడు. ఈ సినిమాలో విజువల్స్ని బాగా వాడారని, ఆకాష్ పర్ఫార్మెన్స్ సూపర్ అని ప్రభాస్ ప్రశంసించాడు. ఆకాష్ని పెద్ద స్టార్గా చూడాలని, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టాలని, కొడుతుందని ప్రభాస్ అన్నాడు. పూరి జగన్నాథ్ టూరింగ్ టాకీస్ పతాకంపై శ్రీమతి లావణ్య సమర్పణలో పూరి ఈ సినిమాను నిర్మించాడు. శ్రీ వెంకటేశ్వర ఫిల్మ్స్ అధినేత దిల్ రాజు ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేశాడు. ఈ చిత్రానికి హిట్ టాక్ రావడంతో పూరి మళ్ళీ ఫామ్లోకి వచ్చాడని సినీ పండితులు అంటున్నారు. ఈ సినిమా చూస్తే పూరి కసి కనపడుతుంది అని అంటున్నారు సినీ పండితులు.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.